అందరికీ నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఆదోని అసెంబ్లీ నుంచి మేము సీటు ఆశించాం. మరి అందులో భాగంగా భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీల ఉమ్మడి అభ్యర్థి అయిన తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా కేటాయించడం జరిగింది. మరి మేము సీటు ఆశించినా కూడా ఇక్కడ ఉండే చాలామంది నాయకులు కూడా సీటు ఆశించారు. మరి పార్టీ ఆదేశాల మేరకు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ ఆదోని భవిష్యత్తు కోసం ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాలుగా అభివృద్ధి చెందాలంటే ఈ రాష్ట్రానికి ప్రధానమంత్రి మోడీ గారి సహకారం, ఇటు చంద్రబాబు నాయుడు ముందు చూపు ఉన్న ఒక విజనరీ వ్యక్తి కాబట్టి దానికి అవసరం ప్రతి సీటు కూడా ఇంపార్టెంట్ అని భావించి ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్న మీనాక్షి నాయుడు, భాస్కర్ రెడ్డి, గుడిసె కృష్ణమ్మ, దేవేంద్రప్ప, ఉమ్మి సలీం, రఘు రామచంద్రన్ అందరూ కలిసి కూడా ఈరోజు, అలాగే జనసేన ఇన్ఛార్జ్ మల్లప్ప గారు కూడా ముగ్గురు కలిసి, మూడు పార్టీలు కలిసి ఈరోజు అన్కండిషనల్గా మా పార్టీ క్యాడర్ అంతా కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకట ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఒక ఉన్నతమైన మేనిఫెస్టోని ఈరోజు విడుదల చేయడం జరిగింది. మరి అందులో భాగంగా వృద్ధులకు మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచాను. మరి అలాగే ఏజ్ పరిమితి కూడా యా బీసీ వర్గాలకు అన్నిటికి కూడా, మైనార్టీ వర్గాలకు అన్నిటికి కూడా యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయలు పింఛను వచ్చే విధంగా ఈరోజు మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. మరి అలాగే రైతులకు ప్రతి పాస్బుక్ కూడా పదమూడు వేల రూపాయల నుంచి ఈరోజు దాన్ని ఇరవై వేల రూపాయలు తీసుకెళ్ళి ప్రతి రైతుకు కూడా పంట రుణాలకి, పంట చేతికి అందేంత వరకు కూడా వారికి ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకు కూడా అందించడం జరుగుతుంది. మరి అలాగే ఈరోజు గ్యాస్ సిలిండరు అధిక ధరతో మండిపోతున్నాయి కాబట్టి ప్రతి ఇంటికి కూడా గృహిణులకు సౌకర్యంగా ఉండేందుకు ప్రతి ఒక్కరు కూడా మూడు సిలిండర్ని ఉచితంగా అందించాలని చెప్పి నిర్ణయం జరిగింది. మరి అలాగే మహిళలకు జిల్లా నుంచి జిల్లాకు, అంటే ఇక్కడి నుంచి కర్నూలు హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఇక్కడి నుంచి మంత్రాలయంకి వెళ్ళాలన్నా, ఇక్కడి నుంచి వేరే టౌన్కి వెళ్ళాలన్నా కూడా మహిళలందరూ కూడా ఉచిత ప్రయాణం వసతి కూడా కల్పించడం జరిగింది. అలాగే యువతకు నారా లోకేష్ గారి యువగళం ద్వారా ఇరవై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి కూడా ఈరోజు చెప్పడం జరిగింది. మరి అందులో భాగంగా ఒక చక్కటి మేనిఫెస్టో నిర్మించడం జరిగింది.
బీసీ వర్గాలకైతేనేమి, మైనార్టీ వర్గాలకైతేనేమి, ముఖ్యంగా మైనార్టీ వర్గాలకి దుల్హాన్ స్కీమ్ కింద కూడా లక్ష రూపాయలు పరిమితి చెంది అన్కండిషనల్గా చదివినా చదవకపోయినా కూడా ఎవరైతే పేదవారు ఉంటారో వారందరూ కూడా లక్ష రూపాయలని ఇవ్వడం జరిగింది. మరి అలాగే విజయవాడలో ఒక హజ్ హౌస్ను కూడా నిర్మించడం జరుగుతుంది. మరి అలాగే హజ్ హౌస్ యాత్ర ద్వారా రెండు లక్షల యాభై వేల రూపాయలని కూడా పెంచడం జరిగింది. మరి మైనార్టీలు కూడా ఇన్ని స్కీములు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలు పొందుపరిచారంటే నిజంగా అది చాలా అవసరమని భావించాం. అలాగే ఇక్కడ యువత ఉపాధి పంచ పెంపొందించుకోవడానికి కియా లాంటి పరిశ్రమలు కూడా ఆదోని ఎమ్మిగనూరు మధ్యన పరిశ్రమలు స్థాపించి, అలాగే ఆర్డిఎస్ కెనాల్ ద్వారా దానికి నీటిని కేటాయించి పరిశ్రమలు పెంపొందితే ఇక్కడ టెక్స్టైల్ పార్క్ వృద్ధి చెందితే ఇక్కడ జిన్నింగ్ పరిశ్రమ కూడా ఊతమిచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారికి ఒక డాక్యుమెంట్ రూపంలో మన నందికొట్కూరులో కూడా దీన్ని సమర్పించడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా సార్ కూడా నాతో పర్సనల్గా కూడా మాట్లాడి ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తాం. ఇంకా చక్కటి ఒక డాక్యుమెంట్ తయారు చేయండి, ఏ వర్గానికి ఏ ప్రాంతానికి ఏం కావాలో అన్నీ కూడా మనం సాధించుకుందాం. మీరెంత కష్టపడండి, కష్టపడి ప్రతి నియోజకవర్గంలో మన సైనికులంతా కూడా పార్టీ కోసం పనిచేసే విధంగా మీరు ఈరోజు పనిచేయాలని చెప్పి కూడా అటు నందికొట్కూరు నియోజకవర్గానికి అబ్జర్వ్ అయితేనేమి, ఇటు రాష్ట్ర కార్యదర్శిగా అనేక అవకాశాలు ఈరోజు కల్పించారు. కాబట్టి ఇక్కడ కర్నూలు జిల్లాలో పార్లమెంట్ అభ్యర్థి పంచలింగాల నాగరాజు కొరకు, అలాగే ఉమ్మడి అభ్యర్థి అయిన పార్థసారథి వాల్మీకి కొరకు మేము మా టీం అంతా కూడా అందరూ కూడా ఈరోజు కలిసి పనిచేస్తున్నాం. ఆదోని టైమ్స్కి ప్రేక్షకులకు అందరూ కూడా ఆదోని ప్రజలకు మార్పుకు శ్రీకారం చుట్టాలంటే ఫస్ట్ మీరు మారాలి, ప్రాంతం మారాలంటే మీరు మారాలి, ఆదోని బాగుపడాలంటే మీరు మారాలని చెప్పి ఒకే ఒక నినాదంతో ఈరోజు చేస్తున్నాం. కాబట్టి మేమంతా కూడా ఇక్కడ ప్రతి కార్యకర్తగా అండా ఉంటాం. ఏ కార్యకర్తకి నష్టం వచ్చినా కష్టం వచ్చినా వారిని ఆదుకునే విధంగా అన్ని రకాలుగా అందరూ కలిసి కూడా పనిచేస్తామని చెప్పి కూడా ఈరోజు ఆదోని పట్టణ ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. ఇట్లు శ్రీకాంత్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ.